గత నాలుగు రోజులుగా రెండు తెలుగు రాష్ట్రాలలో ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాల కారణంగా ఎన్నో గ్రామాల్లో నీట మునిగిపోయినాయి. ఎన్నో రోడ్లు కొట్టుకుపోయి మిగిలిపోయినాయి. ఎన్నో ఇండ్లు జల దిగ్బంధంలో అయినాయి. ఇలాంటి వాటిని రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు తమ ప్రత్యేక ప్రతినిధుల ద్వారా పరిశీలన చేస్తున్నారు. నీట మునిగిన ఇండ్లకు డ్రోన్లు మరియు హెలికాప్టర్ల ద్వారా ఆహారాన్ని సరఫరా చేస్తున్నారు. వారు ఎక్కువ సమయం నీటిలో ఉన్నందువలన వైరల్ ఫీవర్స్ లాంటివి రాకుండా ఉండడం కోసం మెడికల్ కిట్లు పంపిణీ చేస్తున్నారు. తమ వంతు సాయంగా సినీ ప్రముఖులు వారికి తోచిన ఆర్థిక సాయాన్ని ప్రభుత్వానికి అందించినారు. ప్రభాస్ రెండు కోట్లు, చిరంజీవి ఒక కోటి, అల్లు అర్జున్ ఒక కోటి, మహేష్ బాబు ఒక కోటి, పవన్ కళ్యాణ్ ఒక కోటి అందించడం జరిగింది. వీటితో పాటు జూనియర్ ఎన్టీఆర్ గారు యాభై లక్షలు, నందమూరి బాలకృష్ణ గారు యాభై లక్షలు, విశ్వక్సేన్ ఐదు లక్షలు మరియు త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు యాభై లక్షలు, అనన్య ఐదు లక్షల రూపాయలు సీఎం అత్యవసర నిధికి అందించడం జరిగింది.